మన క్రికెట్లో కింగ్ అయిన Virat Kohli సచిన్ క్రియేట్ చేసిన 100 రికార్డ్ సెంచరీస్ని బ్రేక్ చేస్తాడా? క్రికెట్లో ఎప్పటికీ బ్రేక్ అయిన రికార్డ్ ఏదైనా ఉందంటే అది సచిన్ క్రియేట్ చేసిన 100 సెంచరీల రికార్డ్ అని చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. అయితే Sachin Tendulkar తన 25 years old long cricket జర్నీలో ఈ రికార్డుని సాధించాడు. ఇప్పుడు ఆడుతున్న ప్రజెంట్ జనరేషన్ క్రికెటర్స్ ఎవరు కూడా 100 సెంచరీస్ కాదు కదా, ఆ సెంచరీ దరిదాపుల్లో కూడా ఎవరూ కనబడట్లేదు. అయితే Virat Kohli ఒక్కడే ఈ సెంచరీస్ రికార్డుని బ్రేక్ చేయడానికి అతి చేరువలో ఉన్నాడు. అయితే ఈ రికార్డ్ బ్రేక్ చేయడానికి కోహ్లీకి ఎంత పర్సెంట్ ఛాన్స్ ఉందన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు వీడియో ఎక్కడైనా నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అయితే Virat Kohli తన టోటల్ సెంచరీస్ వచ్చేసి ఇంటర్నేషనల్ కెరియర్లో 84 సెంచరీస్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఓడిఐ క్రికెట్లో 53, టీ20లో ఒక సెంచరీ, టెస్టుల్లో వచ్చేసరికి 30 సెంచరీలు చేశాడు. మొత్తం Virat Kohli ఓడిఐ ఫార్మాట్ ఒక్కటే ఆడుతున్నాడు కాబట్టి మనం Virat Kohli ఓడిఐ స్టాట్స్ మాత్రమే పరిగణలోకి తీసుకుని Virat Kohli 100 సెంచరీస్ కంప్లీట్ చేస్తాడా లేదన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు Virat Kohli ఓడిఐ మ్యాచెస్ వచ్చేసి 308 మ్యాచెస్ ఆడాడు. Virat Kohli ఓడిఐ సెంచరీస్ వచ్చేసి 53. Virat Kohli ఓడిఐ సెంచరీస్ వచ్చేసి 53. అంటే తను ఆడిన ప్రతి 6 మ్యాచ్లకు ఒకసారి తన సెంచరీ అయితే స్కోర్ చేస్తాడు. Virat Kohli ODI centuries percentage వచ్చేసి 5.881. సచిన్ రికార్డు బ్రేక్ చేయడానికి తనకు కావాల్సిన సెంచరీస్ ఇంకా 17 సెంచరీస్ కావాలి. Virat Kohli 2027 World Cup దాకా ఆడితే ఈ మధ్యలో మన team India 20 bilateral series matches and World Cup ముందు ఏషియా కప్లో 5 to 7 matches, world కప్లో సెమీఫైనల్ లేదా ఫైనల్కు క్వాలిఫై అయితే ఒక 10 to 12 matches ఆడే అవకాశం ఉంది. మనం ఈ మ్యాచ్లన్నింటినీ రఫ్గా క్యాలిక్యులేట్ చేస్తే ఒక 40 నుంచి 45 మ్యాచెస్ మధ్యలో ఆడతాడు. మనం రఫ్గా ఒక 40 మ్యాచెస్ అనుకుంటే Virat Kohli కావాల్సిన 17 ఇంటర్నేషనల్ సెంచరీస్ అయితే కావాలి. అయితే Virat Kohli ఒక 2-3 మ్యాచెస్కి ఒక సెంచరీ కొడుతూ ఉండాలి. అప్పుడే ఈ రికార్డుని బ్రేక్ చేయడం పాసిబుల్ అయితే అవుతుంది. నన్ను యాజ్ ఏ క్రికెట్ ఫ్యాన్గా ఈ క్వశ్చన్ అడిగినట్టయితే నేనైతే ఇంపాసిబుల్ అనే ఆన్సర్ అయితే ఇస్తా. కానీ ఎంత ఇంపాసిబుల్ అయినా సరే దాన్ని పాసిబుల్గా మార్చాలంటే అది మన కింగ్ కోహ్లీ ఒక్కడి వల్లే సాధ్యమవుతుంది. యాజ్ ఏ Virat Kohli ఫ్యాన్గా Virat Kohli 2027 World Cup ఆడాలని, 101 సెంచరీస్ చేసి సచిన్ రికార్డు బ్రేక్ చేయాలని నేను దేవుడికి మనసారా కోరుకుంటాను. Virat Kohli ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో Virat Kohli 100 centuries record break చేస్తాడో లేదా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.